హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to KD official Telugu victory with Ash. ముందుగా అందరికీ కంగ్రాచులేషన్స్ అండి. మనకు కేవైసీలు రావడం స్టార్ట్ అయింది. ఎలాంటి ఇబ్బంది లేకుండా, డిస్టర్బెన్స్ లేకుండా కేవైసీలు కంప్లీట్ కావడం జరుగుతుంది. నా కేవైసీ కూడా కంప్లీట్ కావడం జరిగింది. అదేవిధంగా నిన్న నైట్ 9:30 ప్రాంతంలో మనకు విక్టరీ విత్ యాష్లో న్యూ పాపప్ రావడం జరిగింది. ఆ పాపప్లో ఏం చెప్పారనేది తెలుగులో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తానండి. అలాగే కేవైసీ కూడా స్టెప్ బై స్టెప్ మీకు అర్థమయ్యే రీతిలో నేను చూయించుకుంటూ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. మనం టాపిక్లోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. అలాగే లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకా 10-15 మందికి షేర్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఎందుకంటే మీకోసం నేను చాలా ఎర్లీగా లేచి ఈ వీడియో ఎడిట్ చేసుకొని రికార్డ్ చేసుకొని మీకు మార్నింగ్ 6:30 వరకు అలా వచ్చేలా చూస్తున్నాను. ఎందుకంటే మన ఇన్ఫర్మేషన్ ఇంకా 10 మందికి షేర్ అవ్వాలనే ఉద్దేశంతో. ఓకే, ఇంకా మనం టాపిక్లోకి వెళ్తే నిన్న నైట్ 9:30 ప్రాంతంలో మనకు పాపప్ రావడం జరిగింది. ఆ పాపప్లో ఏం చెప్పారనేది మనం తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేద్దాం. ఓకే, డేటా క్లీనప్ పూర్తయింది హెడ్లైన్తో రావడం జరిగిందండి. మా బృందం ప్లాట్ఫామ్ అంతటా ఒక పెద్ద డేటా క్లీనప్ ఆపరేషన్ ఇప్పుడే పూర్తి చేసింది. అలాగే ఈ నవీకరణ చెల్లని ఖాతాలను తొలగించడంపై దృష్టి పెట్టింది. వాటిలో బడ్వాడ చేయలేని ఈమెయిల్ చిరునామాలు ఉన్నవి కూడా ఉన్నాయి. అంటే ఇప్పుడు ఈమెయిల్ పనికిరాని ఈమెయిల్ కానీ చెల్లని ఖాతాలను తొలగించడం ప్రారంభించడం జరిగిందని చెప్పడం జరిగింది. అలాగే తొలగించాము అని కూడా చెప్పడం జరిగిందండి. నాకు తెలిసి మరి ఇన్యాక్టివ్ ఉన్నాయి డిలీట్ చేయడం జరుగుతుందా, మెయిల్ సరిగ్గా పనిచేయని డిలీట్ చేయడం జరుగుతుందా అనేది చూడాలి. ఎందుకంటే నాకు ఆల్రెడీ నా దగ్గర ఉన్న వాళ్ళందరూ యాక్టివ్లోనే ఉన్నారు, నాకైతే అది తెలియలేదు. మీరు ఒకసారి మీ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత మీ అకౌంట్లో మీ సర్కిల్లో ఏమైనా ఇన్యాక్టివ్ ఉన్న వాళ్ళు ఏమైనా డిలీట్ అయినాయా లేకపోతే ఏ ఉన్నాయా లేవో చూసుకోండి. ఒకవేళ డిలీట్ అయితే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, మావి కూడా డిలీట్ కావడం జరిగిందని చెప్పేసి. అదేవిధంగా గతంలో ప్రకటించినట్లుగా అన్ని @omail.ai ఖాతాలు కూడా సిస్టమ్ నుండి తీసివేయబడ్డాయి. అంటే ఇంతకుముందు చెప్పడం కూడా జరిగింది, ఓమెయిల్ లాంటివి పనిచేయట్లేదు, అది వాడొద్దని చెప్పడం జరిగింది. అలాంటి సంబంధించినవి కూడా తీసివేయడం జరిగిందని చెప్పడం జరిగింది. చెల్లని లేదా పనిచేయని ఈమెయిళ్లతో పెద్ద సంఖ్యలో ఖాతాలను కనుగొనడం మాకు ఆశ్చర్యం కలిగించింది. మా ప్లాట్ఫామ్ యొక్క ఖచ్చితత్వం మరియు సమగ్రతను కాపాడడానికి వీటిని ఇప్పుడు తొలగించాము.
అంటే వాళ్ళు ఈ ఓమెయిల్ కానీ పనిచేయని ఈమెయిల్ కానీ వాళ్ళు మన సిస్టంలో చాలా ఉన్నాయని అవి గమనించడం, అది చూసి ఆశ్చర్యపోవడం కూడా జరిగిందని చెప్పడం జరిగింది. ఈ ప్లాట్ఫాము ఖచ్చితత్వం మరియు సమగ్రతను కాపాడటానికి మేము ఈ పని చేస్తున్నాము. మన వెబ్సైట్ని కాపాడటానికి, మన విక్టరీ విత్ యాష్ని కాపాడటానికి ఈ పని చేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అలాగే యాక్టివ్ లేదా ధృవీకరించబడిన సభ్యుల ఖాతాలు ఏవి ప్రభావితం కాలేదు. మీ సర్కిల్లో జాబితాల్లో మీరు మార్పులను గమనించినట్లయితే అది గతంలో మీకు కనెక్ట్ చేయబడిన చెల్లని ఖాతాల తొలగింపును ప్రతిబింబిస్తుంది. అంటే యాక్టివ్ లేదా ధృవీకరించబడిన సభ్యుల ఖాతాలు ఏమీ ప్రభావితం కాలేదు అంటే అలాంటి దానికి ఎలాంటి తొలగింపు లేదు, దానికి ఎలాంటి ప్రాబ్లం లేదు. మీ సర్కిల్ జాబితాలో మీరు మార్పులను గమనించినట్లయితే అది గతంలో మీకు కనెక్ట్ చేయబడిన చెల్లని ఖాతాలను తొలగింపును ప్రతిబింబిస్తుంది. అంటే నాకు తెలిసి ఇన్యాక్టివ్ ఉన్నవన్నీ తీసేయడం జరిగిందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఇక్కడ అదే చెప్పడం జరుగుతుంది. ఆ చెల్లని ఖాతాలు అంటే ఇన్యాక్టివ్ అంటే చెల్లని ఖాతాలే కదా, అదే తొలగించడం జరిగింది. యాక్టివ్గా ఉన్న మీకు ధృవీకరించబడిన ఖాతాలను మేము ఏం వాటికి జోలికి వెళ్ళలేదు, మేము తీసేయలేదు చెప్పడం జరుగుతుంది. అంటే నాకు తెలిసి ఇన్యాక్టివ్ ఉన్నది చూడాలి. ఎందుకంటే మీకు ఒకవేళ ఇన్యాక్టివ్ ఉన్న అకౌంట్స్ డిలీట్ అయినేమో ఒకసారి చెక్ చేసుకోండి. అదేవిధంగా ఈ క్లీనప్ సాఫ్ట్ డిలీట్గా జరిగింది మరియు తొలగించబడిన అన్ని డేటా పూర్తిగా బ్యాకప్ చేయబడింది మరియు సురక్షితంగా నిల్వ చేయబడింది. ఏదైనా కారణం చేత అది ఎప్పుడైనా అవసరమైతే మేము స్కేలింగ్ కొనసాగిస్తున్న కొద్దీ ఈ నవీకరణ మొత్తం వ్యవస్థను సున్నితంగా, వేగంగా మరియు మరింత ఆప్టిమైజ్ చేస్తుందని మీరు ఆశించవచ్చు. అంటే ఈ తీసేసిన ప్రక్రియ, డిలీట్ చేసిన ప్రక్రియ క్లీనప్ సాఫ్ట్గా డిలీట్ చేయడం జరిగింది. అలాగే తొలగించిన డేటా మొత్తం భద్రంగా డేటాలో బ్యాకప్ చేయబడింది, సురక్షితంగా నిల్వ చేయబడింది. దాంతో ఎలాంటి ఇబ్బంది లేదు. ఎప్పుడైనా అవసరం అయితే దాన్ని మళ్ళీ మనం ఆప్టిమైజ్ చేస్తుందని మీరు ఆశించవచ్చు, అంటే మీరు గమనించవచ్చు అని చెప్పడం జరిగిందండి. అదేవిధంగా ప్రతి దిశలో రోజు రోజుకు ప్రతిదీ మెరుగవుతుంది. కృతజ్ఞతలతో యాష్తో విజయం. అంటే ప్రతి దిశలో ప్రతి మూల రోజు రోజుకు మెరుగవుతుంది. దానికి సంబంధించి మీరు ఎలాంటి కంగారు పడాల్సిన అవసరం లేదని మనం అనుకోవచ్చు. మీనింగ్ ఆడికే వస్తుంది. రోజు రోజుకు మన సిస్టమ్ మెరుగవుతుంది అని చెప్పడం జరిగిందండి. కృతజ్ఞతలతో విక్టరీ విత్ యాష్. ఇదండి మన పాపప్లో చెప్పినటువంటి విషయాలు. ఏంటంటే వాళ్ళు పనిచేయని ఈమెయిల్ కానీ పనిచేయని ఖాతాలను తొలగించడం స్టార్ట్ చేశాము. ఆల్రెడీ తొలగించడం కూడా జరిగిందని చెప్పడం జరిగింది. యాక్టివ్ ఉన్న ధృవీకరించబడిన అకౌంట్లను మేము ఎలాంటి మేము వాటిని ముట్టుకోలేదు, వాటిని తొలగించలేదు, అవి భద్రంగానే ఉన్నాయి. ఒక్కసారి మీరు మీ అకౌంట్లోకి ప్రొఫైల్లోకి వెళ్ళి మీ సర్కిల్లో మీరు చూస్తే మీకు ఒకటి క్లారిటీ వస్తుంది, ఏ అకౌంట్లు ఉన్నాయి, ఏ అకౌంట్లు పోయినాయి అని చెప్పడం జరిగిందండి. ఇదే అండి మన పాపప్లో ఉన్న మెసేజ్. ఇప్పుడు మనం KYC ఎలా చేసుకోవాలి అని స్టెప్ బై స్టెప్ నేను పిక్చర్స్ చూపించుకుంటా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తానండి. ఓకే, ఇక్కడ మొత్తం నేను పూర్తిగా KYC ప్రక్రియ మొత్తం ఒకేసారి చూపెట్టడం జరుగుతుందండి. నేను నెంబర్ లిస్ట్ మరి చూపెడుతున్నాను కదా. ఫస్ట్ మనం వెబ్సైట్ ఓపెన్ చేసినప్పుడు, లాగిన్ చేసినప్పుడు వెరిఫై your identity అని రావడం జరుగుతుంది కదా. మనం అక్కడ క్లిక్ చేసినప్పుడు ఇక్కడ ఫస్ట్ నెంబర్ వేసిన చూడండి, ఇక్కడ ఐడి వెరిఫికేషన్ అని ఫస్ట్ నెంబర్ రావడం జరుగుతుంది. దాన్ని మనం కంటిన్యూ కొట్టినప్పుడు ఇక్కడ రెండు నెంబర్ వేసిన చూడండి, ఇక్కడ మనం ఫస్ట్ నెంబర్ వేసినప్పుడు ఇక్కడ ఐడి ప్రూఫ్లు కొన్ని 4 ఐడి ప్రూఫ్లు అడుగుతుంది. మీ కాడ ఏదైతే ఉంటే అది ఆధార్ కార్డ్, పాస్పోర్ట్, ఇలా ఒక 4-5 ఉన్నాయి. మీరు ఆధార్ కార్డ్ క్లిక్ చేసుకుంటే కంటిన్యూ కొడితే ఇక్కడ వచ్చింది చూడండి, ఇక్కడ మన కంట్రీ ప్లస్ ఆధార్ కార్డు పైన చూపెడుతుంది. నీ రెండో నెంబర్ కాడ అక్కడ ఏమడుతుందంటే ఆధార్ కార్డు ఫ్రంట్ సైడ్ ఫోటోని అప్లోడ్ చేయండి అని చెప్పడం జరుగుతుంది. ఈ రెండో ప్లేస్ కార్డు అది లోడింగ్ అయిన తర్వాత ఇక్కడ మన కన్ఫర్మేషన్ కొడితే అది కన్ఫర్మ్ చేసుకొని నెక్స్ట్ ఇక్కడ 3 నెంబర్ వచ్చిన చూడండి, ఈ 3 నెంబర్ దగ్గర ఆధార్ కార్డ్ బ్యాక్ సైడ్ ఫోటోని ఇవ్వండి అని అడుగుతుంది. అక్కడ ఇచ్చిన తర్వాత కూడా అక్కడ తీసుకున్న తర్వాత దాని కన్ఫర్మేషన్ నొక్కితే నెక్స్ట్ ఇక్కడ 4th number దగ్గర మీరు సెల్ఫీ దిగాల్సి వస్తుంది. సెల్ఫీ అడగడం జరుగుతుంది. అక్కడ సెల్ఫీ తీసుకునే ముందు ఇక్కడ చిన్న 3 సూచనలు ఉన్నాయి చూడాలండి. ఏంటంటే మీరు బ్రైట్నెస్ మంచిగా ఉన్న దగ్గర నిలబడి తీసుకోవాలి. అదేవిధంగా మన కవర్లో I mean back side కానీ ఏమన్నా వస్తువులు ఉన్నా ఎలాంటివి ఏమన్నా లేకుండా క్లీన్గా గోడ కానీ ఒక వైట్ది కానీ ఏదైనా ఉండేటట్టు చూసుకొని, వెనక క్లీన్గా ఉండేటట్టు చూసుకొని, ఏం డిస్టర్బెన్స్ లేకుండా చూసుకొని, అప్పుడు మంచి వెలుతురు కాడ ఉన్నప్పుడు మన కళ్ళు ఇట్లా ఓపెన్ చేసి క్లియర్గా సెల్ఫీ అది అడుగుతుంది, అక్కడ ఇవ్వండి. అక్కడ ఇచ్చిన తర్వాత ఇక్కడ 5th number ఇచ్చిన చూడండి, ఇక్కడ సక్సెస్ఫుల్ మీ your been verified అని వస్తుంది. ఒక 1 3 2 1 అనేసరికి మళ్ళీ మన బ్యాక్ ఆఫీస్కి వెళ్ళిపోతుంది, విక్టరీ విత్ యాష్లోకి వెళ్ళిపోతుంది. ఆల్రెడీ సక్సెస్ఫుల్ అయిపోయి వెనకకి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇదండి సింపుల్గా ఫస్ట్ ఐడెంటిటీని స్టార్ట్ చేయని అడుగుతుంది. అక్కడ కొన్ని ఐడి ప్రూఫ్స్ ఇవ్వడం జరుగుతుంది. అవన్నీ చూపడం కుదరతలేదు కాబట్టి నేను ఐడి ప్రూఫ్ నెంబర్ కాడ ఐడి ప్రూఫ్ ఒక 4 ఆప్షన్స్ ఇస్తుంది. Aadhaar card, PAN card, sorry PAN అయినా సరే, పాస్పోర్ట్ ఇలా ఉన్నాయి. తర్వాత అది మన ఆధార్ కార్డ్ సెలెక్ట్ చేసుకుంటే నెంబర్ 2 దగ్గర మీరు ఫ్రంట్ ఫోటో అని చెప్తుంది. అది ఇచ్చిన తర్వాత నెక్స్ట్ బ్యాక్ సైడ్ ఏమని అడుగుతుంది. అది కూడా కన్ఫర్మ్ అయిన తర్వాత ఇక్కడ సెల్ఫీ నీట్గా ఫోకస్ ఉన్న దగ్గర బ్యాక్గ్రౌండ్ ఏం లేకుండా సెల్ఫీ అడగడం జరుగుతుంది. అది స్కాన్ చేసుకొని మీరు ఇక్కడ 5th place దగ్గర మీరు వెరిఫైడ్ అని ఇవ్వడం జరుగుతుంది. ఇదని KYC ప్రక్రియ. ఈ 5 స్టెప్లలో క్లియర్గా సక్సెస్ఫుల్ అయిపోతుంది. నాది అయిపోయింది, ఇది నాదే. ఓకే, నిదానంగా చేసుకోండి, ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు, టెన్షన్ పడాల్సిన అవసరం. కొంచెం లేట్ అయినా కొంచెం టైం తీసుకొని మరి చేసుకోండి. ఓకే, నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే thank you, thank you so much అండి.